చిన్నారుల జీవితాలను కొందరు కామాంధులు చిదిమేస్తున్నారు. మైనర్ బాలికలపై తమ కామ వాంఛ తీర్చుకుంటున్నారు. అక్కడితో ఆగకుండా వారిని అత్యంత దారుణంగా చంపేస్తున్నారు. అభం శుభం తెలియని వారి ప్రాణాలను గాల్లో కలిపేస్తున్నారు. అటువంటి ఓ కామాంధుడికి నల్గొండ పోక్సో కోర్టు ఉరిశిక్ష విధించింది. దోషికి 2 ఉరిశిక్షలు విధించిన కోర్టు 1,10,000 రూపాయల జరిమానా కూడా విధించింది. బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని పోక్సో కోర్టు ఆదేశించింది. నిందితుడు చెల్లించే జరిమానా కూడా బాధిత కుటుంబానికే ఇవ్వాలని కోర్టు తన తుది తీర్పులో వెల్లడించింది.
నల్గొండ జిల్లా కేంద్రంలోని ఖైదర్ ఖాన్ గూడాకు చెందిన మహమ్మద్ ముఖరం కూలి పనులు చేసుకుంటూ జీవించేవాడు. 2013 ఏప్రిల్ 28న ఓ 11 ఏళ్ల బాలిక అతని ఇంటి ముందు నుంచి వెళ్తుండగా దగ్గరకు పిలిచి తనకు కొన్ని వస్తువులు కొనుక్కురావాలని డబ్బులిచ్చాడు. కిరాణా దుకాణంలో వస్తువులు కొనుక్కుని తర్వాత ఆ బాలిక తిరిగి ముఖరం ఇంటికే వచ్చింది. అదే తనకు అవకాశంగా భావించిన ముఖరం ఆ మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అనంతరం గొంతుకు చున్నీ బిగించి హత్య చేసి మృతదేహాన్ని పక్కనే ఉన్న నీటి గుంతలో పడేసి పారిపోయాడు. విషయం తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగి దర్యాప్తు చేపట్టారు. నిందితుడిని గుర్తించారు. నిందితుడిపై పోక్సో చట్టం, హత్యానేరం కింద కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై గత 10 ఏళ్లుగా జిల్లా కోర్టులో వాదనలు జరిగాయి. న్యాయస్థాన విచారణలో నేరం నిర్ధారణ కావడంతో నిందితుడికి అత్యాచారం, హత్యా నేరాల్లో 2 ఉరిశిక్షలు పడ్డాయి. దీంతోపాటు 1,10,000 రూపాయల జరిమానా కూడా విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు. బాలిక కుటుంబానికి ప్రభుత్వం 10 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశించారు. ప్రాసిక్యూషన్ తరపున పీపీ వేముల రంజిత్ కుమార్ వాదించారు.